హలో అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ దోశ అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మిల్లెట్స్తో దోశ అయితే చేశాను, చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్కి ఇలా హెల్దీగా దోశలు అయితే చేసి ఇవ్వచ్చు ఇంట్లో వాళ్ళకి. ఇంకా మరి ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, సుత్తి లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? మళ్ళీ మీరు పొద్దు పొద్దున్నే ఏమైనా బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినాలనుకోండి, ఈ దోశ ఒకసారి ఇది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏంటో తెలుసా? millets dosa. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదా, ఇప్పుడు మనం మిలెట్స్తో దోశ హెల్దీగా చేసుకుందాం. ఎప్పుడు మామూలు దోశలే కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే మనం ఏమేమి తీసుకున్నామంటే ఇక్కడ వచ్చేసి రాగులు, సద్దులు, జొన్నలు, మినప్పప్పు, బియ్యము. ఈ బియ్యం ప్లేస్లో మీరు ఏవైనా తీసుకోవచ్చు, కొర్రలైనా తీసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం, అది ఏవైనా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని నానేసుకుందాం మనము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. అలాగే ఒక కప్పు కొర్రలు, రాగులు కూడా తీసుకున్నాను. అలాగే సద్దులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సద్దులు. అలాగే ఒక కప్పు జొన్నలు, అన్నీ ఒక్కొక్క కప్పు అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటన్నిటిని కలిపి నానేసుకుందాం. మినప్పప్పు మటుకు సపరేట్గా నానేసుకోవాలి, ఎందుకంటే తొందరగా నానుతుంది కాబట్టి. ఇవి చాలా టైం పడుతుంది నానడానికి, ఇవి తొందరగా మెత్తగా అయిపోతాయి. ఇవి మెత్తగా కావు కదా మనం మిక్సీ పట్టేటప్పుడు, అందుకోసం అనేసి ఇవి సపరేట్గా నానేసుకుందాము. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి నాలుగు కలిపి అయితే మనం నానేసుకుందాము. ఇవి నాలుగు కూడా కలిపేసుకొని నానేసుకుందాము. చూసారు కదా, ఇవి నాలుగు కూడా కలిపి నానేసుకుందాం. ఇవి మనం మార్నింగ్ నానేసుకుంటే నైట్ మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా మార్నింగ్ నానేస్తున్న 10కి అలాగా. ఇవి చాలా టైం పడుతుంది నానడానికి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని నానేసుకుందాం. చూసారు కదా, ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు కడిగి 2-3 సార్లు అయితే కడిగి నానేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మంచి వాటర్ వేసుకొని కడుక్కొని 2-3 సార్లు అయితే నానేసుకోవాలి వీటిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం మినప్పాలు సపరేట్గా నానేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మినప్పప్పు కూడా తీసుకున్నాను చూడండి, మినప్పప్పు కూడా నానేసుకుందాము. సపరేట్గా అయితే నానేస్తున్నాను వీటిని. కడిగి దీన్ని కూడా నానబెట్టేసుకుందాము. ఎప్పుడు ఒకే దోశలు కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. మిల్లెట్స్తో కూడా చాలా హెల్తీ కూడా, ఆరోగ్యంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా, రెండు కూడా నానేసుకున్నాను, మినప్పప్పు కూడా నానేసుకున్నాను. ఇప్పుడు రెండింటిపైన మూత పెట్టేసుకుని ఇంకా ఈవినింగ్ అయితే చూద్దాము. మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టేసుకుందాం, ఈవినింగ్ చూద్దాము. ఇంక ఇప్పుడైతే చూద్దామండి. ఇప్పుడైతే నేనైతే నైట్ అయితే పడుతున్నాను అనమాట. నైట్ పట్టి పెట్టుకుందామని చెప్పేసి. చూసారు కదా, నానిపోయాయి. ఇప్పుడైతే వీటిని బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం మినప్పప్పు అయితే పట్టుకుందాము. చూసారా, మినప్పప్పు కూడా నానిపోతుంది, తొందరగా నానిపోతుంది కదా. ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని పట్టేస్తాను. మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ మినప్పప్పు పట్టుకుంటే ఇది పట్టేసుకుంటే దీని పని అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాగా హెల్దీ కూడా ఇవైతే మనకి. మీరు బియ్యం ప్లేస్లో బియ్యం వద్దు అనుకుంటే కొర్రలైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం మిక్సీ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పట్టేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది, ఇంకొకసారికి అది కూడా వేసేసి పట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా పట్టేసుకుందామండి. ఇంకా ఇవి కూడా కొన్ని కొన్ని వేసుకొని పట్టేసుకుందాము. మిక్సీ జార్లో అయితే వేసుకొని ఇవి కూడా మెత్తగా అయితే పట్టుకోవాలి. తొందరగా అయితే మెదగవు కదా ఇవి వచ్చేసి జొన్నలు అవన్నీ కూడా. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని అంతా కూడా పట్టేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని పట్టేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. తగినంత వాటర్ అయితే వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఒక్కసారి దోశలు మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మామూలు దోశల కంటే ఇవే ఇష్టంగా అయితే తినేస్తారు. వాటర్ ఎక్కువ అయితే నేను తీస్తున్నాను. ఇంకా ఇది కూడా మిక్సీ పట్టేస్తాను ఇప్పుడైతే. చూసారు కదండి, ఇలా అయితే పట్టుకోవాలండి మెత్తగా. ఇలా కొంచెం అక్కడక్కడ రవ్వలు ఉన్నా పర్లేదు, ఇదో ఇక్కడ ఇలా మెత్తగా అయితే కావాలి. ఇప్పుడు మనము ఇంకా ఇందాక మినప్పప్పు అయితే పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకే వేస్తున్నాను నేనైతే. ఇలా మొత్తం కూడా ఇలాగే పట్టేసుకుందాం. ఇంకా పిండిని వచ్చేసి చిన్నవి ఇంకా మనం ఉన్నాయి కదా నానేసుకున్నవి అన్నీ కూడా ఇలాగే పట్టేసుకోవాలి. అన్నీ పట్టిన తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. ఇప్పుడు మొత్తం కూడా అయిపోయిందండి పట్టుకోవడం. ఇంకా చూసారు కదా, ఇంత అయితే అయ్యిందనమాట నాకు పిండి వచ్చేసి. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే వేసుకుందాము, ఎందుకంటే ఒక్కోసారి పొంగచ్చు నిండా అయితే మటుకు.
ఇప్పుడు మనం మినప్పప్పు ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే సపరేట్ సపరేట్ వేసుకున్నాం కాబట్టి కలసదు. ఇలా చేతితో బాగా కలుపుకుంటేనే దోశ అనేది బాగుంటుంది ఏదైనా కానీ. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 8 అవర్స్ అంటే నైట్ అంతా పొంగుతూనే అదే పులుస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఇట్లా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నైట్ అంతా పులియబెట్టుకుందాము. మార్నింగ్ అయితే చూద్దాము. మరి ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అండి, చాలా పొంగింది అనమాట. చూసారు కదా పొంగింది. ఇంకా అందుకోసమే కలిపేసాను అనమాట లేచిన వెంటనే. చూసారా బాగా పొంగింది. ఇప్పుడు మనకి కావాల్సినంత తీసేసుకొని అయితే ఎక్కువ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో రోజు కూడా వేసుకోవచ్చు. మరి ఎక్కువ రోజులు అయితే ఉంచుకోకండి, ఎందుకంటే పులుపు ఎక్కుతుంది, జొన్నలు వేసింటాం కాబట్టి. ఇంకా అందుకోసం అనేసి ఇప్పుడు కావాల్సినంత అయితే తీసుకుందాము. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మన దోశ బ్యాటర్ ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. సాల్ట్ వేస్తున్న కొద్దిగా, అలాగే వంట సోడా, కొంచెం వంట సోడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను, వాటర్ వేసుకొని కూడా కలిపేసుకుందాం. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కొంచెం మెంతులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చట్నీ అయితే చేసుకుందాం. ఎప్పుడు ఒకే చట్నీ కాకుండా ఒకసారి వెరైటీగా చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసుకొని శనగపప్పు చట్నీ అయితే చేస్తున్నాను. దోశలోకి, ఇడ్లీలోకి, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక శనగపప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టేసుకుందాం వీటిని. ఇలా కావాలి చూడండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె అయితే ఉంది కదా, ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అది మన స్పైసీని తగ్గట్టు వేసుకొని వేయించుకుందాము. అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి వీటిని. కొంచెం ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇప్పుడు ఇలా వేగిన వాటిని తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇవి కొంచెం చల్లారేలోపు ఇక్కడ దీనికైతే తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చిన్న వేసుకోవాలి.
అలాగే ఒక ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా అలా ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, సాల్ట్ వేసుకుందాం. మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టేసుకున్నాక కొంచెం తగినన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ ఇలా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం ముందుగా తిరువాత వేసి పట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా వేసేసుకొని కలిపేసుకుందాం. శనగపప్పు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. ఇంకా అయితే పెన్నం అయితే పెట్టేసాను చూడండి. ఇలా కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి చూడండి. పిండి వేసుకునేటప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని వేసుకుందాము. ఇలా పలుచాగా ఇలా దోశ అయితే తిప్పేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. చాలా పతలాగా కావాలంటే పతలాగా వస్తాయి. ఫస్ట్ వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మనం రాగులు అన్నీ హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీ హెల్దీ దోశ చూడండి ఎంత ఈజీగా వస్తుందో, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత ఇలా తీసేసుకోవడమే అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. సేమ్ ఇలాగే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఇంకా మనం దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి అన్నీ కూడా. ఇలా వేసుకున్నాక మనం వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అయితే వేసేసుకోవాలి చూడండి. చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇలా అంటేనే వస్తాయి అన్నమాట మనకి. ఇక్కడ ఒకటి ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలాగే అన్ని దోశలు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా ఇది కూడా తీసేసుకుందాం. ఇప్పుడు రెండు చట్నీలు అయితే చేసాం కదా, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఇది ఏమంటే డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా దోశ హెల్దీ దోశలు అయితే రెడీ అయ్యాయి.
ఎప్పుడు ఒక రకంగా కాకుండా ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి, బాగుంది. సూపర్ ఉన్నాయి హెల్దీ రెసిపీ దోశ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. Bye.